Nellore నారాయణ హాస్పిటల్లో మధుమేహ వ్యాధి దినోత్సవం సందర్భంగా అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా నారాయణ hospital additional medical superintendent doctor Harish మాట్లాడుతూ దేశంలో మధుమేహం ప్రభావం ఎక్కువగా ఉందని అన్నారు. మధుమేహం నియంత్రణ కోసం తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి అవగాహన అవసరమన్నారు. వీరి కోసం నారాయణ హాస్పిటల్స్ ప్రత్యేక ప్యాకేజీ ప్రకటించిందని తెలిపారు. వయసుతో సంబంధం లేకుండా ఏ వయసు వారికైనా ఈ వ్యాధి వస్తుందని అన్నారు. మారిన ఆహారపు అలవాట్లు, వ్యాయామం తక్కువగా ఉండడం, ఊబకాయం మధుమేహం రావడానికి కారణాలన్నారు. ఈ ప్యాకేజీలో మొదటి ఇన్ పేషెంట్ ప్యాకేజీ. గ్రామాల్లో ఉన్న పేషెంట్స్ వచ్చి అదే రోజు వెళ్లలేరు. రెండు మూడు రోజులు నిత్యం వైద్యుల పర్యవేక్షణలో ఉండాల్సి వస్తుందన్నారు. వారికి ఏడు వందల యాభై రూపాయలతో ఐదు రోజులు ఉండే సౌకర్యం ఉంటుందన్నారు. మరో ప్యాకేజీ ఐదు వేలు, రెండు వేలకు మరో ప్యాకేజీని ప్రకటించామన్నారు. షుగర్ వ్యాధిగ్రస్తుల శరీరంలో తెలియకుండానే కొన్ని అవయవాలు దెబ్బతిని ఉంటాయని, పరీక్షల ద్వారా వాటిని గుర్తించడానికి వీలవుతుందని అన్నారు. ఈ సమావేశంలో అన్ని విభాగాల వైద్యులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. నేను డాక్టర్ హరీష్, నారాయణ హాస్పిటల్ అడిషనల్ మెడికల్ సూపరింటెండెంట్ మరియు మా జనరల్ మెడిసిన్ విభాగం సంబంధించినటువంటి డాక్టర్లు డాక్టర్ రాజేష్ గారు, డాక్టర్ ప్రభాకర్ రెడ్డి గారు, మిగతా సిబ్బంది అందరం కలిసి ఈరోజు సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఈరోజు నవంబర్ ఫోర్టీన్త్ ప్రపంచ మధుమేహ వ్యాధి దినోత్సవం. అంటే ప్రతి సంవత్సరం షుగర్ గురించి ప్రజల్లో ఒక అవగాహన కల్పించడానికి, లేదంటే షుగర్ వచ్చిన వాళ్ళు ఏం జాగ్రత్త తీసుకోవాలి అనేటువంటి అవగాహన కోసమైనా, షుగర్ రాని వాళ్ళు ఎప్పుడు టెస్ట్ చేయించుకోవాలి, ఇవన్నీ ప్రజల్లో ఒక అవగాహన కోసం మనం ప్రతి సంవత్సరం ఈ మధుమేహ వ్యాధి అంటే షుగర్ సంబంధించి ఈ మధుమేహ వ్యాధి దినోత్సవం జరుపుకుంటాం. అసలు ఎందుకు ఇది అంటే, ఫర్ ఎగ్జాంపుల్ మీరు మన కంట్రీలో తీసుకుంటే నూట నలభై కోట్ల మంది జనాభా ఉన్నారు దగ్గర దగ్గర. దాంట్లో ఆల్రెడీ పది కోట్ల మంది షుగర్తో బాధపడుతున్నారు. ఇంకొక ఏడెనిమిది కోట్ల మంది షుగర్ రావడానికి హై రిస్క్ లో ఉన్నారు. అంటే మనం చాలా ఎక్కువ హై రిస్క్ షుగర్ బర్డెన్ అనేది మన కంట్రీలో చాలా ఎక్కువ ఉంది. సో దీనివల్ల మనం ఎక్కువ జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. వచ్చిన వాళ్ళే కాకుండా రాని వాళ్ళు కూడా ఏం జాగ్రత్తలు తీసుకోవాలి, ఎప్పుడు టెస్ట్ చేయించుకోవాలి. సో ఈ సంవత్సరం యొక్క థీమ్ కనుక మీరు తీసుకుంటే డయాబెటీస్ అక్రాస్ లైఫ్ స్టేజెస్, అంటే ఏ వయసు వయసుతో సంబంధం లేకుండా ఏ వయసులో అయినా ఇది రావచ్చు, అట్లా ఉంది ఇప్పుడు పరిస్థితి. అంటే ముప్పై సంవత్సరాలు నలభై సంవత్సరాలకి కొంచెం చిన్న వయసులో ఐదు సంవత్సరాల వాళ్ళకు కూడా మనం షుగర్ చూస్తున్నాము. దీనికి రకరకాల కారణాలు ఉన్నాయి. మారినటువంటి ఆహారపు అలవాట్లు కానీ, మన శారీరక వ్యాయామం తక్కువ ఉండటం, మన స్ట్రెస్ లెవెల్ అంటే జాబ్ సంబంధించి కానీ, ఏ విధమైనటువంటి కారణం ఏదైనా సరే ఇంక్రీజ్ స్ట్రెస్ లెవెల్స్, ఇవన్నీ కూడా రీజన్స్ ఉంటాయి. సో బట్ ఒకసారి షుగర్ వస్తే మనం దాని గురించి భయపడకుండా, సో వస్తే ఏం జాగ్రత్తలు తీసుకోవాలి, సో వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని మనం నారాయణ హాస్పిటల్ నుంచి ఒక మూడు ప్యాకేజెస్ చేసామండి. ఒకటి ఏంటంటే ఇన్ పేషెంట్స్ కి, అంటే షుగర్ ఇప్పుడు విలేజెస్ లో ఉన్నారు, షుగర్ అన్కంట్రోల్డ్ ఉంది, వాళ్ళు ఒక రోజులో వచ్చి చూపించుకుని వెళ్ళలేరు. సో వాళ్ళు హాస్పిటల్లో ఒక రెండు మూడు రోజులు ఉండాల్సి వస్తుంది, ఉంటేనే మనం కంట్రోల్ చేయగలం. సో వాళ్ళందరికీ bed charges, nursing charges, doctor charges అన్ని తీసేసి రోజుకు ఆరు సార్లు షుగర్ పరీక్ష చేసే వీలుగా చాలా తక్కువ ఒక ఏడు వందల యాభై రూపాయల ఖర్చుతో ఒక నాలుగైదు రోజులు వాళ్ళ హాస్పిటల్లో ఉండి వాళ్ళ ట్రీట్మెంట్ తీసుకొని షుగర్ కంట్రోల్ చేసుకుని వెళ్ళేటువంటి ప్యాకేజ్ ఒకటి.
ఇంకోటి ఐదు వేల రూపాయలది ఒక రెండు వేల ప్యాకేజ్. అంటే మీకు అందరికీ తెలుసు, షుగర్ వచ్చిందంటే అది మొత్తం బాడీలో అన్ని పార్ట్స్ని ఎఫెక్ట్ చేస్తుంది over a period of time, నిదానంగా. సో చాలామంది ఏమనుకుంటారు, చాలామందికి ఆ విషయం తెలియదు, వస్తారు, షుగర్ టెస్ట్ చేసుకుంటారు, షుగర్ కంట్రోల్లో ఉందా లేదా అంతవరకు హ్యాపీగా వెళ్ళిపోతారు. అట్లా కాకుండా షుగర్ ఉంటే ఏ బాడీలో ఏ పార్ట్ ఎఫెక్ట్ అవుతుంది, సో దాన్ని దృష్టిలో పెట్టుకొని ఒక ప్యాకేజ్ చేసాం. అంటే ముఖ్యంగా మేజర్ ఆర్గాన్స్ కొన్ని ఉంటాయి, liver, kidney, eyes, heart. So ఇవన్నీ ఎఫెక్ట్ అవుతాయి. సో ఇవి ఎఫెక్ట్ అయినప్పుడు వాళ్ళకి తెలియకపోవచ్చు. సో మనం వాళ్ళని దృష్టిలో పెట్టుకొని ఈ ఆర్గాన్కి సంబంధించి కొన్ని టెస్టులు అంటే అవి కూడా మనం ఈ ప్యాకేజీలో వచ్చేటట్టు చేసి, ఓకే తెలియకపోయినా సరే ఈ టెస్ట్ చేస్తే మీకు షుగర్ వల్ల ఈ ఈ ఆర్గాన్ ఎఫెక్ట్ అయింది, సో మీరు ఇంకా ఈ జాగ్రత్తలు తీసుకోవాలి, లేదంటే ఆ ఆర్గాన్ ఎఫెక్ట్ అయితే దానికి సంబంధించిన పరీక్షలు ఇంకేం చేసుకోవాల్సి ఉంటుంది. ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని మనం ఒక అందరికీ అనుగుణంగా వీలైన తక్కువ ఖర్చులో వాళ్ళందరూ లబ్ధి పొందాలని ఒక ప్యాకేజెస్ మేము డిజైన్ చేశాము. అవన్నీ కూడా మీరు మేము మీకు మీడియాకి ఇస్తాము. సో అవన్నీ కూడా మీరు వీలైనంత ఎక్కువ మంది దీన్ని ప్రచారం కల్పించి ఈ సందర్భంగా ఈ మధుమేహ వ్యాధి దినోత్సవం సందర్భంగా ఈ వన్ మంత్ అందరూ ఎక్కువ మంది వచ్చి వీటిని ఉపయోగించుకొని లబ్ధి పొందుతారని మా మేము నమ్ముతున్నాము. ఓకే, సో దీన్ని అందరూ మీరు మీడియా ముఖంగా మీరందరూ ఈ ప్యాకేజ్ని ఎక్కువ మందికి వాళ్ళు ఉపయోగపడాలంటే మీరు ఎక్కువ దాన్ని ప్రాచుర్యంలోకి తీసుకెళ్ళాలి. సో ఇది మా విజ్ఞప్తి.
నారాయణ మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు పదిహేను వందల విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం. ఐదు నుండి తొమ్మిది నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి మూడు వేల రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. నెల్లూరు నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, నెల్లూరు.